అన్ని మతాలను సమానంగా చూడడమే టీడీపీ ప్రభుత్వ ముఖ్య ఉద్దేశమన్న బోండా సిద్ధార్థ. క్రైస్తవులకు అండగా ఉంటాం అంటూ చర్చ ప్రతిష్ట కార్యక్రమంలో మాట్లాడారు టీడీపీ యువ నాయకుడు బోండా సిద్ధార్థ. అన్ని మతాలను సమానంగా చూడడమే టీడీపీ ప్రభుత్వ ముఖ్య ఉద్దేశమని సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా తనయుడు సిద్ధార్థ్ అన్నారు. స్థానికులు కండ్రిక ప్రాంతంలో కల్వరి ప్రేమ ప్రార్థన సహవాసంతో మందిర ప్రతిష్ట కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బోండా సిద్ధార్థ పాల్గొని గతంలో ఎమ్మెల్యే బోండా ఉమా హయాంలో టీడీపీ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించామని గుర్తు చేశారు. క్రైస్తవ దేవాలయాలు శాంతికి భాండాగారాలు అని అన్నారు. కొంతమంది భక్తులు సహవాసంగా కూడుకొని ప్రజల అభివృద్ధికి క్రీస్తు మార్గంలోకి నడవడానికి దేవాలయాలలో ప్రార్థనలు చేస్తున్నారని తెలిపారు. అనంతరం మరతానా టెంపుల్ డాక్టర్ అల్లూరి విశ్వప్రసాద్ ఏసే జవాబు, పాస్టర్ పరిశుద్ధరాజు వాక్యోపదేశాలుగా బైబిల్లోని పలు అంశాలను క్రీస్తు సహోదరి సహోదరులకు వివరించారు. సంఘ సంస్థలు పాడిన పాటలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో 64వ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు కె రవికుమార్, సాదం శ్రీనాథ్, భవానీ, పాస్టర్ సందీప్, పలువురు పాస్టర్ల ప్రార్థనలతో కార్యక్రమం ముగిసింది.
ఒకసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా ప్రభు పేట మనం చేస్తా ఉన్నాను. వాళ్ళ ప్రొఫెసర్ ఊటీ నుండి వచ్చారు.
వచ్చినాయండి, ధర్నాలు చేశారు, ఇక్కడి నుంచి పంపించేయాలనుకున్నారు. అన్నగారు వచ్చారు, ఉమా అన్నగారు. అలా కమిటీ వాళ్ళు ఎవరినో పిలిచి, రే ఎవరు పాస్టర్ గారిని అభ్యంతర పెడతారు చూడండి, దగ్గరుండి చర్చ అయ్యేదాకా మీరు కట్టించాలని ఆ రోజు శంకుస్థాపనకు వచ్చి శంకుస్థాపన చేశారు. ఓపెనింగ్ కూడా కింద మందిరము 2017 సంవత్సరంలో బోండా ఉమామహేశ్వరరావు గారే మరి దాన్ని శంకుస్థాపన ఆయనే మరి దాన్ని ప్రతిష్ఠ కూడా చేశారు. ఈరోజు కూడా సార్ చేతుల మీదుగా చేయాలనుకున్నాం. అన్నగారు కొంచెం బిజీగా ఉండటం వల్ల మరి యువరాజు గారు మన యువ నాయకుల్ని మరి మన మధ్యలో పంపించారు. వారు వారి టీము మన మధ్యకి రావడం ఎంతో సంతోషం తెలియజేస్తూ మన కల్వరి ప్రేమ ప్రార్థన సహవాసం తరపున వారు గట్టిగా చప్పట్లు కొడుతూ వారి టీమునంతా కూడా అభినందిద్దాం.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్.
మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.